3 రోజుల క్రితం యూపీలో కావడ్ యాత్రికుల కోసం ఆ మార్గంలో ఉన్న హోటళ్ళు, ధాబాలు, ఇతరత్ర ఆహార పదార్థాలు విక్రయించే వాళ్ళందరూ తమ హోటల్స్ దగ్గర, తమ ధాబాల వద్ద, టీ స్టాల్స్ ముందు పండ్లు అమ్మేవాళ్ళు వాళ్ళ బండ్లకి వాళ్ళ పేర్లు ఖచ్చితంగా రాసి పెట్టాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. అంతేకాదు, పోలీసులు కూడా బలవంతంగా వెళ్ళి ఆ షాపుల దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ పేరు మార్చమని ఆర్డర్స్ ఇచ్చారు. దీని మీద మనం వీడియో చేసాం ఆల్రెడీ. అయితే ఇవాళ దీని మీద ఒక మంచి తీర్పిచ్చింది సుప్రీంకోర్టు. ఇంటరిమ్ స్టే ఇచ్చింది, అంటే మధ్యంతర స్టే, నిలుపుదల చేయమని ఈ ఆర్డర్స్ని. ఎవరైతే పేర్లు రాయమని ఆదేశించిందో ఏ ఏ రాష్ట్రాలు, 3 రాష్ట్రాలు ఉన్నాయి. మనం వీడియో చేసినప్పటికీ 2 రాష్ట్రాలే, యూపీ అండ్ ఉత్తరాఖండ్. కానీ మధ్యప్రదేశ్ కూడా దీన్ని అమలుపరిచింది. కాబట్టి దీని మీద టీఎంసీ ఎంపీ మహువా మొయిత్రా సుప్రీంకోర్టుని ఆశ్రయించారు, పిటిషన్ దాఖలు చేశారు. దాని మీద ఈరోజు సుప్రీంకోర్టు విచారణ జరిపి మధ్యంతర నిలుపుదల ఆర్డర్స్ ఇచ్చింది, 3 ప్రభుత్వాల్ని ఆదేశించింది. అయితే దీనికి సంబంధించి ఇంకా పూర్తిగా విచారణ జరగాల్సి ఉంది. ప్రభుత్వం తరపు నుంచి ఈ ఆదేశాలు జారీ చేసిన రాష్ట్రాల నుంచి ఎవరు, వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఎవరు హాజరు కాలేదు. కాబట్టి వాళ్ళ వైపు వాదన కూడా వినాల్సి ఉంది. కాబట్టి ఈ నెల 26కి విచారణని వాయిదా వేస్తూ ప్రస్తుతానికైతే దీనికి స్టే విధించింది. ఇప్పుడు దీన్ని 2 భిన్న కోణాల్లో చూస్తున్నారు. ఇటు యోగి అండ్ గోదీ టీం ఒకలాగా, ప్రతిపక్షాలు మరోలాగా దీన్ని చూస్తున్నారు. దీన్ని ఒక విక్టరీగా, ఇది ప్రజాస్వామ్య గెలుపని, రాజ్యాంగ గెలుపు అని చెప్పి ప్రతిపక్షము దీన్ని సెలబ్రేట్ చేసుకుంటుంది. అయితే దీన్ని కూడా గోధి మీడియా ఇంకోలాగా ప్రొజెక్ట్ చేస్తుంది. ఇది ఇంటరిమ్ ఆర్డర్ మాత్రమే, అంతిమ ఆర్డర్ కాదు, ఇది మధ్యంతర స్టే మాత్రమే. అయినా ఇప్పుడు స్టే వల్ల ఉపయోగం ఏముంది? ఆల్రెడీ యాత్ర ప్రారంభమైపోతుంది, ఇప్పటికే పేర్ల మార్పిడి జరిగిపోయింది, ఈ ఆదేశాలు అందరూ అమలు పరిచేశారు. మరి ఇప్పుడు ఆపడానికి అవకాశం లేదు. వాళ్ళందరూ పేర్లు మార్చమని కూడా చాలా కొన్ని కీ పాయింట్స్ని రైజ్ చేస్తున్నారు గోధి మీడియా అండ్ మోదీ టీం. ఏమని? సుప్రీంకోర్టు కేవలం స్టే విధించింది కానీ ఎక్కడా కూడా తిరిగి మీరు మీ పేర్లు పెట్టుకోవచ్చు అని ఆర్డర్ ఇవ్వలేదు అని సమర్థించుకుంటోంది. పైగా సుప్రీంకోర్టు కేవలం ఏం చెప్పింది అని అంటే, హోటల్స్ వాళ్ళు మీరు మాంసాహారం విక్రయిస్తున్నారా, శాకాహారం విక్రయిస్తున్నారా, మీ ఫుడ్కి సంబంధించిన వివరాలు మాత్రమే మీరు పెట్టాలి కానీ మీ పేర్లు పెట్టాల్సిన అవసరం లేదు, పోలీసులు అలాంటి ఒత్తిడి తీసుకురావడానికి వీల్లేదు అని చెప్పింది అంతే. అంత మాత్రం చేత ఇది వీళ్ళ గెలుపు కాదు, అంత మాత్రం చేత మీరు మళ్ళీ మీ పేరు పెట్టుకునే అవకాశం ఉంది అని కూడా కాదు.
అని చెప్పి వీళ్ళు వాదిస్తున్నారు. పైగా సుప్రీంకోర్టు చేతిలో ఏముంది? రేపు 26 జూలైలో పూర్తిగా విచారణ జరిగిన తర్వాత కూడా ప్రభుత్వ వాదనలు విన్న తర్వాత సుప్రీంకోర్టు ఏమీ చేయలేకపోతే అప్పుడేం చేస్తారు అని ప్రశ్నిస్తుంది. ఎందుకంటే రాష్ట్రాలకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలైనా తీసుకునే హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. చట్టాలు చేసేదే వాళ్ళైనప్పుడు వాళ్ళకి నచ్చినట్టు చట్టం చేసుకునే హక్కు కూడా వాళ్ళకు ఉంటుంది. సుప్రీంకోర్టు ప్రమేయం ఇందులో ఏముంటుంది? ఒకవేళ దీని మీద నిర్ణయం తీసుకుని ఒక చట్టం చేస్తే ప్రభుత్వం అప్పుడేం చేస్తారు అని వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. అంటే వాస్తవమే, ఇది 100% అంగీకరించాల్సిన విషయం. దీన్ని చట్టంగా తీసుకొస్తే ఏం చేయగలరు అంటే అదొక వినాశనం. అంటే ప్రజాస్వామ్యాన్ని, సెక్యులరిజంని, మన రాజ్యాంగాన్ని అంతం చేసే నిర్ణయాలకి చట్టాలు కూడా తీసుకొచ్చి హిందూ ముస్లిం మధ్య వివాదాలను క్రియేట్ చేసి రాజ్యాంగాన్ని హత్య చేయడానికి మీరు పూనుకుంటే నిజంగానే ఎవరు ఏం చేయలేరు. మరో హిట్లర్ పరిపాలన వస్తుంది దేశంలో, అంతే. దానికోసమే ఈ ఈ ఈ ప్రాసెస్ మొత్తం నడుస్తుంది. ఈ ప్రయత్నం అంతా ఇప్పుడు దానికోసమే. ఫైనల్గా రోజుకొకసారి రాజ్యాంగం గురించి మాట్లాడి, ఇవాళ కూడా పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నప్పుడు కూడా మోదీ గారి ప్రసంగంలో ప్రజాస్వామ్యం, సంవిధాన్, రాజ్యాంగం అని పదే పదే ఆయన ప్రస్తావిస్తారు. పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కావడానికి ముందు, అంతెందుకు ప్రమాణ స్వీకారాలు ప్రారంభం కావడానికి ముందు ఆయన రాజ్యాంగాన్ని కళ్ళకద్దుకున్న వీడియోలు మనం చూసాం. మరి రాజ్యాంగాన్ని అంత గౌరవించే ఈ వ్యక్తి రాజ్యాంగ హక్కులు, ప్రాథమికమైనటువంటి హక్కులు, రాజ్యాంగం ప్రజలకు ఇచ్చినటువంటి కీలకమైనటువంటి హక్కులు, ప్రాథమికంగా జీవించడానికి ప్రతి మనిషికి ఈ దేశంలో కల్పించబడినటువంటి హక్కులని ప్రభుత్వమే కాలరాస్తుంటే, అంటే ఇండివిజువల్స్ కాదు, మనుషులు కాదు, సిటిజన్స్ కాదు, అంటే మన హక్కులకి మరెవరైనా భంగం కలిగిస్తే మనం వెళ్ళి ప్రభుత్వ అధికారులను, పోలీసులను, కోర్టులను ఆశ్రయిస్తాం. కానీ ప్రభుత్వమే స్వయంగా ప్రజా హక్కులను ఉల్లంఘిస్తూ మీరు జీవించే హక్కుని కాలరాస్తూ ఉంటే మరి దీన్ని ప్రజాస్వామ్యం అనాలా, ఒక సెక్యులర్ కంట్రీ అనాలా, లేదంటే ఒక హిందుత్వ కంట్రీగా మీరు దీన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మరి ప్రజాస్వామ్యము, రాజ్యాంగం అనే మాటలు మీ నోటి నుంచి రాకూడదు. ఇది కూడా ఒక పాకిస్తాన్, ఒక తాలిబాన్, ఒక బంగ్లాదేశ్ లాగా మీరు ముద్ర వేసుకుంటున్నారా? ఇది ఒక రకమైన హిందూ తీవ్రవాదంగా దీన్ని చెప్పలేమా? హిందుత్వం అనే అర్థాన్నే మార్చేస్తూ, హిందుత్వం అంటేనే రాహుల్ గాంధీ అన్నట్లు అహింసను కోరుకుంటుంది, సహనాన్ని కోరుకుంటుంది, త్యాగాన్ని కోరుకుంటుంది. అలాంటి హిందుత్వం ఉన్నటువంటి ఈ దేశంలో కేవలం రాజకీయ స్వార్థ ప్రయోజనం కోసం, వాళ్ళ అస్తిత్వం కోసం హిందూ ముస్లిం మధ్య గొడవలు క్రియేట్ చేస్తుంటే దానిలో పావులైపోయిన మనుషులందరూ ఈ హిందుత్వం అంటే మనం హిందూ అంటే ముస్లిం వ్యతిరేకులుగా మారితేనే మనం హిందువులం, లేకపోతే మన హిందువులం కాదు. మన హిందుత్వాన్ని మనం కాపాడాలంటే ఈ ముస్లిం మతాన్ని, వర్గాన్ని, జాతిని మనం వీలైనంతగా ద్వేషించాలి అని చెప్పి ద్వేషం నింపేసుకుంటున్నారు. కామెంట్స్ చూస్తుంటే అంటే ఒక్కొక్కరికి ఇంకా ఎలా అంటే ఎవరి గురించో మనం మాట్లాడుతున్నాము, వాళ్ళు ఎక్కడో లేరు, ఇక్కడే మన కళ్ళ ముందే మన చుట్టూనే ఉన్నారు అని చూస్తే అర్థమవుతుంది కామెంట్స్లో ఎంత ద్వేషం. ఏవో ఎగ్జాంపుల్స్ ఇస్తున్నారు. నా ముస్లిం కాదు, నేను అసలు ఒక్క మతాన్ని రిప్రజెంట్ చేయను అని చెప్పి మీకు కొన్ని వందల సార్లు చెప్పాను. నా ఏ వీడియోలోనూ నేను ముస్లిం సపోర్ట్గా మాట్లాడలేదు, హిందూ సపోర్ట్గా మాట్లాడలేదు, హ్యుమానిటీ సపోర్ట్గా మాట్లాడుతున్నాను. ఈ దేశం అంటేనే ఒక సెక్యులర్ కంట్రీ, అన్ని మతాలు ఉంటేనే ఈ దేశం అస్తిత్వం, అందులో డౌటే లేదు. అలా కానప్పుడు మొత్తం మారిపోతుంది వ్యవస్థ, ఒక పాకిస్తాన్ అయిపోతుంది, ఒక తాలిబాన్ అయిపోతుంది. రాజ్యాంగానికి విలువ లేదు. ఒక రాజ్యాంగం, ఒక దళితుడు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నటువంటి గొప్ప దేశం ఇది. మీరు భారత జెండాని గౌరవిస్తారు, మూడు రంగులున్న జెండాకి మీరు సెల్యూట్ చేస్తారు. మీకు సెల్యూట్ చేసే హక్కు లేదు. సెక్యులరిజాన్ని గౌరవించని ఏ వ్యక్తికి జెండాకి వందనం చేసే హక్కు లేనే లేదు. జెండా అంటే ఏంటి? ఏం చెప్తుంది మన జెండా? అందులో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్ని మతాల ప్రతిబింబమే మన జెండా. అందరూ కలిసి ఉన్నారు, అదే యూనిటీ, అదే జాతీయ పతాకం అని చెప్పి ఒక పక్కన చెప్తుంటే దాన్ని గౌరవిస్తారు, దానికి దండాలు పెడతారు. ప్రధానమంత్రి మోడీ చెప్పాడని ఇంటి మీద దాన్ని రెపరెపలాడించారు. మరి ఇదంతా గౌరవించినప్పుడు సెక్యులరిజాన్ని గౌరవించాలి కదా. ఎవరో ఎక్కడో ఏదో చేశాడని, ఎవరో ప్రతి మతంలోనూ దుర్మార్గులు ఉంటారు, తీవ్రవాదులు ఉంటారు, దుష్టులు ఉంటారు. అంత మాత్రం చేత మొత్తం జాతికి మతానికి అంటగట్టేస్తామా? ఎవడో ఒక ముస్లిం తప్పు చేస్తే మొత్తం ముస్లిం జాతిని, ఎవరో ఒక హిందూ తప్పు చేస్తే మొత్తం హిందూ జాతిని, ఒక క్రిస్టియన్ తప్పు చేస్తే మొత్తం క్రిస్టియన్ జాతిని ఎలా దూషిస్తాం మనం? అరే మిగతా వాళ్ళ పాత్ర ఏంటి? ఒక ముస్లిం తప్పు చేశాడని, లేదంటే కొన్ని వీడియోలు కూడా షేర్ చేస్తున్నారు, వాళ్ళు ఆహార పదార్థాల మీద ఉమ్మేస్తారు అంటే అందరూ చేస్తున్నారా? మరి హిందువుల్లో కూడా అలాంటి దుర్మార్గులు ఉన్నారు కదా. ప్రతి మతంలోనూ దుష్టులు దుర్మార్గులు ఉంటారు. అంత మాత్రం చేత మనం మొత్తాన్ని ఎలా ద్వేషిస్తాం? ఈ దేశానికి మూలమైనటువంటి కార్మికులు మన ప్రతి వ్యవస్థలోనూ వాళ్ళ సేవలు అందిస్తున్న నిరుపేద కార్మికులు ఎంతోమంది ఉన్నారు, ముస్లిమ్స్, హిందూస్ కూడా ఈక్వల్గా. అంతెందుకు, దేశంలో ఏ పండగలు జరిగినా హిందువుల పండగలో ముస్లింలు భాగస్వామ్యం అవుతున్నారు, ముస్లింల పండగలో హిందువులు భాగస్వామ్యం అవుతున్నారు. ముస్లింల దర్గాల దగ్గర ముస్లింల అంతెందుకు మన అజ్మీర్ దర్గా దగ్గర కొన్ని వందల షాపులు ఉంటాయి. అందులో ఎంతమంది హిందూ షాపులు ఉన్నారు?
హిందూ గుళ్ళ దగ్గర ఎంతమంది ముస్లిమ్స్ పూలు పళ్ళు అమ్ముతారు? ఎక్కడుంది తేడా? ఎక్కడా తేడా లేదు. వీళ్ళు క్రియేట్ చేసుకుంటున్నారు. వీళ్ళు ఎందుకు క్రియేట్ చేసుకుంటున్నారంటే దూరదృష్టితో రేపటి రోజు రానున్న ఎన్నికల్లో ఎక్కడ ఓడిపోతామో అనేటువంటి భయంతో హిందూ ముస్లిం మధ్య విభేదాలు పెడితేనే, గొడవలు క్రియేట్ చేస్తేనే, ఎప్పుడు అగ్గి రాజేస్తూ ఉంటేనే ఈ డివైడ్ అండ్ రూల్ విధానంలోనే మనం రూల్ చేయగలము అనుకుంటున్నారు. ఒక పక్కన బ్రిటిష్ వాళ్ళని, తెల్లవాళ్ళని మన దేశాన్ని నాశనం చేశారని అదని ఇదని వాళ్ళని తిట్టిపోస్తారు, వాళ్ళ విధానాలను తిట్టిపోస్తారు, వాళ్ళు తెచ్చిన చట్టాలు వద్దు అని చెప్పి చట్టాలు మార్చేస్తారు. కానీ వాళ్ళ విధానాలు మాత్రం మనసులో నింపుకుంటారు. బ్రిటిష్ వాడు ఏం చేశాడు? Divide and rule. మీరు కూడా డివైడ్ అండ్ రూల్ చేస్తున్నారు. ఇది డివైడ్ అండ్ రూల్ కాదా? మీరు హిందూ, మీరు ముస్లిం అని మాకు తెలియాలి అని చెప్తున్నారు అంటే అది డివైడ్ అండ్ రూల్ కాదా? పైగా మన కామెంట్స్లో సమర్థిస్తున్న కొంతమంది హిందూ మూర్ఖులు, తప్పే ఉంది, పేర్లు చెప్పడంలో తప్పే ఉంది, తప్పు లేదు. ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారం కూడా ఇది ఫుడ్ సేఫ్టీ, క్వాలిటీ కంట్రోల్కి సంబంధించి, ఫుడ్ సేఫ్టీకి సంబంధించిన విషయం అయితే దానికి చట్టబద్ధమైన విధానాలు ఉంటాయి. దాని ప్రకారం క్వాలిటీ చెకింగ్ ఉంటుంది, వెరిఫికేషన్ ఉంటుంది, దాని మీద యాక్షన్స్ తీసుకోవచ్చు. కానీ ఇక్కడ పేర్లు డిస్ప్లే చేయడం వెనుక అంతరార్థం క్లియర్గా అర్థమవుతుంది. ఆర్డర్ కూడా చాలా తెలివిగా ఇచ్చారు. ఈ మార్గాలు, కావడి యాత్ర జరిగే మార్గాలు ఏవైతే ఉన్నాయో, ఈ మార్గాల్లో ఉన్న ఆహార పదార్థాలు విక్రయించే వాళ్ళందరూ స్వేచ్ఛగా వాళ్ళ పేర్లని డిస్ప్లే చేయాలి. ఎందుకంటే ఎలాంటి కన్ఫ్యూజన్ క్రియేట్ కాకుండా, కొంతమంది వేరే పేర్లతో పెట్టడం వల్ల కన్ఫ్యూజన్కి గురవుతున్నారు. అలాంటి ఇబ్బంది రాకుండా ఉండడం కోసం స్వేచ్ఛగా పేర్లు డిస్ప్లే చేయండి, అంతే. చాలా స్మార్ట్గా ఉంది స్టేట్మెంట్. అంతవరకు ఉండి ఉంటే ఓకే, దాన్ని ఒక ప్రభుత్వ ఆర్డర్గా పెట్టవలసిందే అని అంగీకరించవచ్చు. కానీ పోలీసులు వెళ్ళి, పోలీసులు ఎస్పీ కూడా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. దీనికి కారణాలు చెప్పాడు, మార్చాల్సిందే అని. పైగా షాపుల దగ్గరికి వెళ్ళి వెళ్ళి మార్పించారు. అజిత్ అంజుమ్ అనేటువంటి ఒక హిందీ జర్నలిస్ట్, ఆయన వీడియోస్ నేను చూశాను. ఆయన వెళ్ళారు, అక్కడికి వెళ్ళి ఒక్కొక్కరితో మాట్లాడారు. మీ పేరు ఎప్పుడు మార్చారు, ఎవరు మార్చమన్నారంటే వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు. ఇంకా దయనీయమైన దారుణమైన విషయం ఏంటంటే, మరి ఇక్కడ ఫుడ్ సేఫ్టీ గురించి మాట్లాడుతున్నారు, కానీ మెకానిక్లు, ఇంకా బార్బర్లు వాళ్ళని కూడా పేర్లు మార్చమంటే, రోడ్డు మీద చెట్టు కింద ఒక బార్బర్ అబ్బాయి ఉన్నాడు. అతను తన హెయిర్ కటింగ్ చేసుకుంటున్నాడు. అతని దగ్గరికి వెళ్ళి కూడా పేరు మార్పించారు. ఆ పక్కన ఇంకొక మెకానిక్ ఉన్నాడు, చిన్న మెకానిక్, టైర్ పంచర్లు వేసే అతను, అతన్ని కూడా మార్చమన్నారు.
सुल्तान लिख दिया, नंबर लिखा। सुल्तान तुम हो?
जी सर।
है? आपको किसने कहा ये लिखने के लिए?
सर, पुलिस वालों ने।
पुलिस वालों ने ये लिख के लगा दो।
जी।
ये पेड़ के नीचे यहाँ पे मुजफ्फरनगर का कौन सा इलाका हुआ ये?
ये तहसील वाला।
तहसील वाला। अब ये पंचर वाले भाई जी, मुन्ना आप हैं?
जी।
तो आपको किसने कहा है लगाने के लिए?
सर, पुलिस वाला आए थे परसों।
परसों।
పోలీసులు చెప్పారని చెప్పి వాళ్ళు డైరెక్ట్గా చెప్తున్నారు ఈ రిపోర్టర్తో. అంటే మరి దీనికేం సమాధానం చెప్తారు మన సోకాల్డ్ కామెంట్స్ చెప్పే మేధావులు, కామెంట్స్ పెట్టే మేధావులు? తప్పే ఉంది, మీ ముస్లిమ్స్ ఇలా, మీ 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 ముస్లిం వైపు నేను సపోర్ట్ తీసుకున్నానా? ముస్లిం వైపు ప్రతినిధిని అని చెప్పి మీకు చెప్పానా? ముస్లిం కాదు, హిందూ కాదు, ఎవడు తప్పు చేసినా తప్పే. ఇప్పుడు కావడి యాత్ర కాదు, మొహరం యాత్రలో ముస్లిమ్స్ తప్పు చేసినా ఖచ్చితంగా అది తప్పే. మతం పేరుతో ఎవ్వరు తప్పు చేసినా తప్పే, ఎవడు సమర్థించడు ఇక్కడ. మీ మతం గొప్ప, మా మతం గొప్ప అని ఎవ్వడు ఇక్కడ అనడానికి వీలు లేదు. ఇది మత ప్రాతిపదికన నడిచే దేశం కాదు, ధర్మం మీద నడిచే దేశం కాదు, ఇది సెక్యులర్ దేశం. అన్ని మతాలకి సమాన ప్రాధాన్యత ఉన్నటువంటి దేశం. రాజ్యాంగం చెప్పలేదే హిందూ మతం మాత్రమే గొప్పది, మిగతా మతాలన్నీ దాని తర్వాత ఆర్డర్లో వస్తాయి, ఇవన్నీ మైనారిటీ ధర్మాలు. మెజారిటీ మైనారిటీ అనేటువంటిది నంబర్ బట్టి ఇచ్చారే తప్ప, వీళ్ళు ఎక్కువ శాతం వీళ్ళు తక్కువ శాతం అని ఇచ్చారే తప్ప, ఈ ఎక్కువ శాతం ఉన్న మతానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది, తక్కువ మతానికి తక్కువ ప్రాధాన్యత ఉందని ఎక్కడా రాయలేదు రాజ్యాంగంలో. ఎవడైతే తన మతం గొప్పది అని చిందులేస్తున్నాడో, ఎవడైతే తన మతం అని గొంతు చించుకుని అరుస్తున్నాడో వాళ్ళందరూ వాళ్ళ మతాల్ని వాళ్ళ ధర్మాన్ని మడిచి అల్మార్లో పెట్టుకోవాల్సిందే తప్ప బయటకు వచ్చి బహిరంగంగా ఈ సెక్యులర్ కంట్రీలో చిందులేయడానికి కుదరదు అని చెప్పి నేను కాదు, రాజ్యాంగం చెప్పింది. అది మర్చిపోయి నోరు తెరిచి ఏం మాట్లాడినా కూడా మతానికి ఆపాదించేసి, అరే హ్యుమానిటీ గురించి మాట్లాడుతుంటే మతం ఎక్కడి నుంచి వచ్చింది? అక్కడ నిరుపేదలు, రోజువారీ చిరు వ్యాపారులు ఇబ్బంది పడుతున్నారు. ఇలా పేరు పెట్టడం వల్ల వాళ్ళ వ్యాపారం దెబ్బతింటుంది అనేటువంటి హ్యూమన్ ఇది లేదా? ఇలాంటి దాని మీద ఎవరైనా ప్రశ్నిస్తే విరుచుకుపడిపోతున్నారు. హ్యుమానిటీ గురించి మాట్లాడండి, ఎవడో ఎక్కడో ఏదో చేశాడని మతాన్నే ద్వేషిస్తారు. అంత ద్వేషమా? అంత పగ? ఎక్కడ హిందుత్వంలో ఇంత ద్వేషం లేదే. హిందుత్వం అంటే శాంతికి సహనానికి మారుపేరే. సరే, మిగతా మతాలన్నీ పనికి మాలినవే, మీరు చెప్పినట్టే హిందూ మతం గొప్పది, హింసకి అహింసకి సహనానికి పరమత సహనానికి చాలా పెద్దపీట. మరి ఎక్కడ అది నిరూపించుకోవాలిగా, అది ప్రూవ్ చేసి మీ హిందుత్వం గొప్పతనం చూపించాలిగా. అలా కాకుండా పొద్దున్న లేస్తే ద్వేషం. అంతెందుకు, ఈ ఆర్డర్స్ వచ్చిన తర్వాత ఎన్ని హింసాకాండలు జరిగాయి, ఎంతమంది మీద దాడులు జరిగాయి. కత్తి తీసుకొని ఆల్మోస్ట్ నరికేశారు ఒక వ్యక్తిని, ప్రాణాలతో బయటపడ్డాడు అతను. ధాబాలోకి దూరి ఒక కావడి యాత్ర జరుగుతూ ఉంటే ఒక కారు వెళ్తూ వెళ్తూ కావడి యాత్రని టచ్ చేస్తూ వెళ్ళిందట. అది కావాలని టచ్ చేశారా లేదా అనేది మనకు తెలియదు, ఇది కావడ్లు చెప్పినటువంటి స్టేట్మెంట్. అతన్ని వెంబడించి ఒక కిలోమీటర్ తర్వాత మిగతా వెనకాల వచ్చిన, అంటే వీళ్ళని దాటి వెళ్ళిపోయిన తర్వాత మరొకరు వాళ్ళని వెంబడించి కొట్టే ప్రయత్నం చేస్తే ఆ వ్యక్తి ఒక ధాబాలో దూరాడు. ముస్లిం ధాబా కాదు, హిందూ ధాబానే. ఆ ధాబాలో దూరినందుకు ఆ ధాబాలో వెళ్ళి అక్కడ ఫర్నిచర్ నాశనం చేసి వాళ్ళందరి మీద కుర్చీలు విసిరేసి నానా యాగి చేసి హింస క్రియేట్ చేశారు. అక్కడ చాలా చోట్ల కావడ్లు, ఆ కారులో ఉన్న ఇదే కేసులో కావడ్లు ఆ కారులో ఉన్న వాళ్ళని బయటికి లాగి కార్ని చిత్తు చిత్తు చేసేస్తారు.
ధ్వంసం చేసేసారు. ఇంకో చోట కత్తితో దాడి చేశారు. అంటే ఇంకో చోట ధాబాలో భోంచేస్తూ ఉల్లిపాయ కలిపారు అనే అనుమానంతో అక్కడ దాడి చేశారు. అంటే ఎందువల్ల వీళ్ళకి ఈ ధైర్యం వచ్చింది? ఎందుకు దాడి చేసేంతగా తెగబడుతున్నారంటే, ప్రభుత్వమే మనకు సపోర్ట్ ఉంది, మీ వెనకాల మేము ఉన్నాము, మీకు పెద్దపీట ఉంది, ఇప్పుడు మీరు చేయబోయే పనికి మేము మొత్తం రాచబాట వేసేసాము, మీరు ఏం కావాలంటే అది చెయ్యండి, మీకు ఎవరు అడ్డొచ్చినా ఏమీ పర్వాలేదు, మీరు ఏదైనా చేయొచ్చు అని చెప్పేటువంటి ఒక ధైర్యం ప్రభుత్వం ఇచ్చింది కాబట్టే కదా వీళ్ళు విచ్చలవిడిగా హింసలు చేస్తున్నారు. ఇదే ప్రభుత్వం టార్గెట్. ఇలాంటి హింస జరగాలనే వీళ్ళు కోరుకుంటున్నారు. హింస వల్లే వీళ్ళకి అస్తిత్వం వచ్చింది. గోద్రా అల్లర్లు మన కళ్ళ ముందున్న పెద్ద ఎగ్జాంపుల్. అంటే మళ్ళీ హింస చెలరేగాలి, పెద్ద స్థాయిలో గొడవలు జరగాలి. ఎందుకంటే ఇప్పుడు యూపీలో కూడా రానున్న రోజుల్లో 10 స్థానాలకి అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఆదేశాలు ఇచ్చిన ప్రాంతాల్లో ఎక్కువ శాతం ప్రాంతాల్లో ఒక్కొక్క స్థానాలు ఉన్నాయి. మరి ఎన్నికలకి వీళ్ళ గెలుపు కోసం వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటే అమాయక ప్రజలు బలవుతున్నారు రెండు వైపులా కూడా. హింస నింపుకుని, ద్వేషం నింపుకుని వీళ్ళు తెగబడుతున్నారు. వీళ్ళ హింసకి ఇతర వర్గం వారు బలవుతున్నారు. ఇదే ఇలాంటి ఆదేశాలే అంటే మీరు హిందూ మతానికి వత్తాసు పలుకుతూ ఇలాంటి ఒక ప్రభుత్వంగా ఉంటూ ఒక సెక్యులర్ దేశంలో ప్రజల చేత ఎన్నుకోబడి రాజ్యాంగబద్ధంగా పరిపాలించవలసిన మీరే ఇలాంటి తెగింపుతో ఒక క్రిమినల్ మెంటాలిటీతో ఇలాంటి ఆదేశాలు జారీ చేసేస్తున్నారు. మరి ఏ మొహరంకో ఏ బక్రీద్కో ఆదేశాలు, ఇలాంటి ఆదేశాలు జారీ చేస్తే పరిస్థితి ఇలాగే ఉంటుందా? ఇంత సపోర్ట్ చేస్తారా ఈ సోకాల్డ్ కామెంట్స్ పెట్టే ప్రబుద్ధులు, ప్రముఖులు సపోర్ట్ చేస్తారా? చెయ్యరు, ఖచ్చితంగా చేయరు. ఎందుకంటే ద్వేషం నింపేసుకున్నారు. కాబట్టి ఇది ఇప్పుడు ఈ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పు, ఈ రియాక్షన్ అట్లీస్ట్ ఇది అంతిమ తీర్పు కాదు. స్టే విధించడం అన్నది కూడా, అంటే ఇప్పుడు స్టే వల్ల ఉపయోగం ఉందా అంటే ఉపయోగం లేకపోయినా సుప్రీంకోర్టు ఉంది, సుప్రీంకోర్టు వాచ్ చేస్తోంది, ఒక కస్టోడియన్ లాగా మన హక్కులన్నీ రక్షిస్తోంది. కనీసం వీళ్ళది తప్పు అని చెప్పడానికి ఒకడున్నాడు పైన, మీ ఆటలు చెల్లవు. అల్టిమేట్గా అంతిమంగా ఈ దేశాన్ని నడిపేది రాజ్యాంగం మాత్రమే. ఏ మతం కాదు, ఏ మత గ్రంథం కాదు, ఒక రాజ్యాంగ గ్రంథం మాత్రమే. ఏ మతం అంటే అందులో ముస్లిం కూడా వస్తుంది. ముస్లిం కాదు, హిందూ కాదు, క్రిస్టియన్ కాదు, బౌద్ధ కాదు, జైన కాదు, ఎవ్వడూ కాదు. రాజ్యాంగం ప్రకారమే ఈ దేశం నడుస్తుంది, నడిచి తీరాల్సిందే. ఎన్ని ఏం చేసుకున్నా ఫైనల్గా రాజ్యాంగమే గెలవాలి, గెలుస్తుంది. ప్రజాస్వామ్యము, సెక్యులరిజమే గెలవాలి, అదే గెలుస్తుంది. అది గెలవకుండా చేయాలని ప్రయత్నించినా కూడా చివరికి అలాంటి గొప్ప గొప్ప హిట్లర్ లాంటి వాళ్ళే కాలగర్భంలో కలిసిపోయారు.
కాబట్టి అది కొంచెం ఈ నేతలు అర్థం చేసుకోలేరు. ఎందుకంటే వాళ్ళ అంతిమ లక్ష్యం వాళ్ళ గెలుపు మాత్రమే. కానీ ప్రజలు ఈ అంధభక్తులు అంధత్వంలో కొట్టుకొని కళ్ళు మిన్ను కన్ను మిన్ను కానక ద్వేషంతో రగిలిపోతున్నారే, వాళ్ళు అర్థం చేసుకోవాలి. హ్యుమానిటీ మాత్రమే ఈ భూమి మీద, అది ఏ దేశమైనా సరే ఎక్కడైనా సరే, హ్యుమానిటీ మాత్రమే మనకి కావాల్సింది. మానవత్వం ఒక్కటే అన్నిటికన్నా గొప్ప మతం అది. ఇక దుర్మార్గులు, టెర్రరిస్టుల్ని ఎగ్జాంపుల్ తీసుకుంటారా? ఎవడైతే దుర్మార్గుడు ఉన్నాడో, ఎవరైతే టెర్రరిస్ట్ ఉన్నాడో, ఉగ్రవాది ఉన్నాడో వాడికి అసలు ఏ మతం లేదు. వాడిని ఏ మతంలో కలపొద్దు అసలు. ఒక ముస్లిం తీవ్రవాది ఉన్నాడంటే అసలు ముస్లిమే కాదు. తీవ్రవాది అనే ట్యాగ్ వాడు పెట్టుకున్నాక వాడు అసలు ముస్లిం కాదు, వాడు ఒక తీవ్రవాది, వాడి మతం తీవ్రవాదం. హిందువులు కూడా ఇలాంటి ఉగ్రవాద మెంటాలిటీ ఉన్న వాళ్ళు కూడా హిందువులు కాదు, ఉగ్రవాదులు. ఉగ్రవాదికి అసలు మతం లేదు, వాడి మతమే ఉగ్రవాదం. అలాంటి ఉగ్రవాదుల్ని, టెర్రరిస్టుల్ని సపోర్ట్ చేసి, లేదంటే వాళ్ళని తిట్టి ఎవడో ఒకడో ఒక 10 మంది ఉగ్రవాదులు ఉన్నారని మొత్తం మతాన్ని ద్వేషిస్తూ ఏమవుతుంది? ప్రపంచంలో మానవత్వం ఏమవుతుంది? అక్కడ పాలస్తీనాలో, గాజాలో ఎంతమంది అమాయకులు ప్రాణాలు పోయాయి. ఇప్పుడు ఈ మాట నేను ఎత్తితే నువ్వు పాలస్తీనాకి సపోర్ట్. దేశం కాదు అసలు ఇక్కడ, అసలు మతం కూడా కాదు ఇక్కడ, మతం కాదు అసలు అక్కడ. చనిపోయిన చిన్న చిన్న పిల్లలది ఏ మతం? స్కూళ్ళ మీద బాంబులేస్తే, హాస్పిటల్స్ మీద బాంబులేస్తే పోయిన ప్రాణాలు పసిగుడ్లు రక్త మడుగుల్లో ఉన్నారు. చూడలేదా మీరు వీడియోస్? ఇదేనా? ఇది మానవత్వం, ఇది హ్యుమానిటీ. అరే కనీసం మన ఆ మతం పట్ల మన ద్వేషం ఉన్నా మన మానవత్వం ఏమవుతుంది? కనీసం మానవత్వంతో రియాక్ట్ అవ్వలేకపోతున్నాం. అరే ఈ మతాల గొడవలేంటి, ఈ ప్రాంతాల గొడవలేంటి, మధ్యలో మనుషులు చనిపోతున్నారే, మనుషులే వాళ్ళు అనే కనీస హ్యుమానిటీ కరువైపోతుంది. ఏమన్నా మాట్లాడితే ఇప్పుడు నేను మాట్లాడిన మతం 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 ఎక్కడుంది ఇక్కడ మతం? నా మతంతో నేనేమైనా మీకు ఎవరికైనా హామ్ చేశానా? నా మతంతో నేనేమైనా ఉగ్రవాదం చేశానా? నా మతాన్ని నేనేమైనా ప్రచారం చేశానా? నా మతంతో నేను ఎవరికైనా నష్టం వాటిల్లేలాగా చేశానా? ఏదైనా టెర్రరిస్ట్ యాక్టివిటీలు చేశానా? ఏదైనా బహిరంగంగా ఏదైనా కార్యక్రమాలు చేశానా? నువ్వు ముస్లిం ముస్లిం అంటే నా పేరు బట్టి నన్ను ఒక ఉగ్రవాదిలాగా అంటే హ్యుమానిటీ గురించి మాట్లాడితే ఉగ్రవాది, తీవ్రవాది. నా మతంలో ఎవడో ఒకటి చేస్తే దానికి నేను బాధ్యురాలిని. ఏంటిది? ఏంటిది? ఎంతమందికని సమాధానం చెప్పాలి? తెలివైన వాళ్ళు ఉన్నారు, నాకన్నా ఎక్కువ అనాలిసిస్ చేసి, నాకన్నా ఎక్కువ డేటా సంపాదించి నాకు కూడా తెలియని విషయాలు కూడా రాస్తున్నారు. సంతోషం, చాలామంది మేధావులు ఉన్నారు. కామెంట్స్లో చాలా చాలా పాత ఇన్సిడెంట్స్ దగ్గర నుంచి చాలా విషయాల్ని నేను కూడా రీసెర్చ్ చేయని విషయాల్ని కూడా రీసెర్చ్ చేసి చక్కగా పెడుతున్నారు. Very good, I appreciate your effort.
కానీ కొంచెం మానవత్వం చూపించండి. మానవత్వంకి సంబంధించిన విషయాలు వచ్చినప్పుడు ప్రశ్నించండి. సరే, మతం గురించి ఎవరైనా తప్పు చేస్తే నిలదీయాలి, కరెక్టే. కానీ అందరినీ ఒకే తాటికి కట్టేసి ప్రతి విషయాన్ని మతం కోణంలో చూసి ఈ ద్వేషం ఏంటి అంటున్నా. సోనూ సూద్ లాంటి వ్యక్తి బయటకు వచ్చి దీని మీద స్పందించి అందరూ బోర్డు పెట్టుకోవాల్సి వస్తే హ్యుమానిటీ బోర్డ్స్ పెట్టుకోవాలి, హ్యూమన్ అని పెట్టుకోవాలి అని చెప్పి పెట్టాడు. దానికి ఇక ఆయన మీద విరుచుకుపడ్డారు. మన మహానటి, ప్రముఖ నటి కంగనా రనౌత్ సొంత పార్టీలో ఎన్డీఏలో ఉన్నటువంటి చిరాగ్ పాస్వాన్ రియాక్ట్ అయ్యి అతను కూడా దీన్ని ఖండిస్తే అతన్ని మాత్రం ఏమీ అనలేదు, అతని గురించి ఏమీ మాట్లాడలేదు. కానీ సోను సూద్ స్పందిస్తే మాత్రం వెంటనే అతనిపై విరుచుకుపడింది. అంటే పరిస్థితి అర్థమవుతుందా మీకు? సొంత పార్టీలో వాళ్ళు ఖండిస్తే నోరు మెదపలా, సోను సూద్ మీద మాత్రం విరుచుకుపడి అతని ట్విట్టర్లో విపరీతమైన అతన్ని ట్రోల్ చేశారు. హ్యుమానిటీ అని మాట్లాడితే తప్ప, మానవత్వం అంటే తప్ప. ఇంకెందుకు మనం బతకడం మనుషులుగా? మనుషులుగా బతకలేని వాళ్ళకి, మానవత్వానికి గౌరవం ఇవ్వలేని వాడికి ఏ మతం ఉంటే ఏంటి, ఏ ధర్మం ఉంటే ఏంటి, ఏం చేయడానికి? మనిషిగా పుట్టి మనిషిని గౌరవించలేనివాడు, మనిషిని ప్రేమించలేనివాడు, అసలు ప్రేమను పంచలేనివాడు, ఎదుటి మనిషిని ద్వేషించేవాడు ఏ మతాన్ని ఫాలో అయితే ఏంటి లాభం? ఏ ధర్మాన్ని ఫాలో అయితే ఏంటి లాభం? ఫైనల్గా ఏంటి, దేనికోసం? ఏ ధర్మం చెప్పింది? ఏ దేవుడు చెప్పాడు ఇతన్ని ద్వేషించమని? ఎవరైనా క్షమ చెప్పారు, సహనం చెప్పారు, అందరినీ ఆదరించమని చెప్పారు. ఎందుకు? కృష్ణుడైనా, రాముడైనా, ఎవరైనా, అల్లా అయినా, జీసస్ అయినా చెప్పిందేంటి? వాళ్ళు వేరే ఏమీ చెప్పలేదు. అసలు ద్వేషం ఏ మతం నేర్పలేదు. మరి మీరు ఈ ఎగ్జాంపుల్స్ ఇచ్చుకుంటూ, ఈ ద్వేషం పంచుకుంటూ దేనికోసం? ఓకే, ఫైనల్గా ఏంటి అంతిమ లక్ష్యం ఏంటి? హిందువుల ముస్లింలందరినీ అంతం చేయాలా? ఓకేనా? దాంతో మనకి మన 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 మతం, మన ధర్మం మనల్ని రక్షిస్తుందా? దాన్ని మన ధర్మం సపోర్ట్ చేస్తుందా? ధర్మం కోసమా ద్వేషం సపోర్ట్ చేస్తుందా మరి మన ధర్మం ద్వేషాన్ని? రాజకీయంలో పడకండి, మానవత్వంతో మెలగండి. రాజకీయం వాళ్ళ ప్రయోజనం, మానవత్వం మీకు ఉపయోగం. Thank you.